వానాకాలం వచ్చిందంటే ఉరుములు మెరుపులతో ముంచెత్తే వానలే కాదు, పెద్ద పెద్ద శబ్దాలతో పడే పిడుగులు కూడా ఉంటాయి. ఈ పిడుగుపాటు బారిన పడి ప్రతి సంవత్సరం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎందరో మంది మృత్యువాత పడుతున్నారు. ముఖ్యంగా ఆకాశమే పైకప్పుగా మలుచుకొని భూమినే ఆధారంగా చేసుకొని చేస్తున్న సేద్యం పనుల్లో నిమగ్నమై ఉన్న సమయంలో పిడుగులు పడి రైతులు, వ్యవసాయ కూలీలను కబలిస్తున్నాయి. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు వస్తే చాలు ప్రజలు భయకంపితులవుతున్నారు. తాజాగా ఆదిలాబాద్ జిల్లా గాదిగూడ మండలం పిపిరి గ్రామంలో నలుగురు, బేలా మండలంలోని సోన్కాస్లో ఒకరు, సాంగ్డీలో మరొకరు, మొత్తం ఆరుగురు ఒకే రోజున పిడుగుపాటుకు బలై ప్రాణాలను కోల్పోయారు. మరికొందరు గాయాల పాలై ఆసుపత్రిలో చేరారు. జిల్లాలో అడపా దడపా కురుస్తున్న వర్షాలకు తోడు ఉరుములు మెరుపులతో పడుతున్న పిడుగులు సామాన్య ప్రజల్లో గుబులును రేపుతున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలోనే ఈ పిడుగుపాటు సంఘటనలు అధికంగా నమోదవుతున్నాయి. దీంతో పిడుగు అంటే జిల్లాలో జనం వణికిపోతున్నారు. ఎత్తైన కొండలు, గుట్టలు, అటవీ ప్రాంతాలు అధికంగా ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మేఘాలకు అతి సమీపంలో ఉండటం వల్లే పిడుగుపాటు సంభవిస్తోందని నిపుణులు చెబుతున్నారు. మెరుపుల ద్వారా ఏర్పడే అత్యధిక విద్యుత్ ప్రవాహమే పిడుగు అని, ఒక్కోసారి విద్యుదావేశం పేరుకుపోయిన మేఘాలకు సమీపంలో వ్యతిరేక విద్యుత్ ఆవేశ మేఘాలు ఉన్నప్పుడు వాతావరణంలో తేమ, దుమ్ము బాగా ఉంటే వాటిలోని స్థిర విద్యుత్ భూమి వైపు ప్రవహిస్తుందని అంటున్నారు. పిడుగుపాటు హైటెన్షన్ వైర్ కన్నా 100 రెట్ల అధిక శక్తిని కలిగి ఉంటుందని, ఆకాశంలో నల్లటి మేఘాలు కమ్ముకొని అవి రాపిడికి గురైనప్పుడు ఆ మేఘాల కింద భాగంలోని మనుషులు, వస్తువులు, చెట్లు ఏమున్నా కాలిపోతాయని చెబుతున్నారు.
ఇప్పుడు మనకు ప్రస్తుతం మన వర్షాకాలం మొదలైంది. సో దీంట్లో ఏంటంటే భాగంగా మనకు ఈ ఉరుములు మెరుపులతో కూడిన మనకు వర్షాలు అనేటివి సంభవించడం జరుగుతుంది. మేఘంగా ఈ మెరుపులు ఎందుకు వస్తాయంటే ఈ ప్రస్తుతం మనకు వర్షం పడే ముందు ఏమవుతాయంటే గాలిలో ఉన్న వేడి మరియు దాంతోపాటు తేమ ఏదైతే ఉంటుందో అది పైనకి వెళ్తూ ఉంటుంది. ఈ వేడి గాలి ఎప్పుడైతే పైనకి వెళ్తుందో పైనకి వెళ్ళిన తర్వాత చల్లగా అవుతుంది. చల్లగా అయింది మళ్ళీ మనకు అదేంటంటే తేమ ఏదైతుందో కరిగి మళ్ళీ నీటి బిందు రూపంలోనే మనకు కిందికి వస్తుంటుంది. ఈ క్రమంలో ఏమైందంటే మనకు మబ్బులు ఏర్పడతాయి. ఈ మబ్బులలో ఉన్న ఈ నీటి విలువలు ఏవైతున్నాయో ఇది ఒకదాన్ని ఒకటి గుద్దుకున్నప్పుడు మనకు మెరుపులు వస్తాయి. అదే ఇవి ఎప్పుడైతే రిపీటెడ్గా గుద్దుకున్న తర్వాత మనకు మెరుపులు అంటే సంభవిస్తాయి. సో ఇవి ఎక్కువగా ఎప్పుడు వస్తాయంటే మనకు ఈ చెట్ల దగ్గర ఎక్కువ వస్తాయి. ఎందుకంటే వీటికి ఒక కారకాలు కావాలి. ఈ ఉరుములు మెరుపులు ఏమవుతాయంటే మనకు ఎలక్ట్రిక్ డిశ్చార్జ్ అనేది అవుతూ ఉంటుంది. అంటే ఇందులో ఉన్న కరెంట్ అనేది కిందికి రావాలి. సో ఈ చెట్లు అనేటివి ఎత్తుగా ఉండడం వల్ల అటు నుంచి భూమికి చేరుకునే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ మనకి ఎప్పుడైతే వర్షం పడుతుందో, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడ్డప్పుడు మనము పెద్ద పెద్ద చెట్ల దగ్గర నిలబడకుండా ఉండడమే ఆరోగ్యానికి, మన ప్రాణానికి మంచి. ప్రాణాన్ని కాపాడుకోవాలంటే మనం ఇలాంటి పెద్ద చెట్ల దగ్గర ఉండకూడదు. ఎక్కడ చెట్టు కింద నిలబడకుండా, అదేవిధంగా ఈ ఓపెన్ ఏరియాలో కూడా నిలబడకుండా మొత్తం కింద కూర్చొని మన ఈ చేతులు ఏవైతున్నాయో రెండు చెవులను కట్టేసి మనం ఇలా మోకాళ్ళ దగ్గర వేసుకొని వంగుకొని పడుకున్నట్టయితే మన ప్రాణాన్ని మనం కాపాడుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ముందు జాగ్రత్త చర్యలు పాటిస్తే పిడుగుపాటు ప్రమాదం నుండి బయటపడవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఉరుములు మెరుపుల సమయంలో విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ బోర్డుల సమీపంలో ఉండకూడదని, ఒకవేళ పంట పొలాలు, ఇతర మైదాన ప్రాంతాల్లో ఉంటే గనక తలను రెండు మోకాళ్ల నడుమ ఆన్చి కింద కూర్చోవాలని సూచిస్తున్నారు. సెల్ ఫోన్కు దూరంగా ఉండాలని చెబుతున్నారు. వర్షం కురిసే సమయంలో చెట్ల కింద నిలబడవద్దని పేర్కొంటున్నారు. సాధ్యమైనంత వరకు ఉరుములు మెరుపులు ఉండే సమయంలో బయట తిరగకుండా స్వీయ జాగ్రత్తలు పాటించాలని చెబుతున్నారు.
పిడుగు అనేది కొన్ని వేల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత కలిగి ఉంటుంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇవి ఎత్తైన ప్రదేశాల్లో, పర్వత ప్రాంతాలు కావచ్చు, ఎత్తైన బిల్డింగ్స్ కావచ్చు, టవర్స్ కావచ్చు, పోల్స్ కావచ్చు, అలాంటి ప్రాంతం, ముఖ్యంగా ఎత్తైన చెట్లు, అలాంటి ప్రాంతాల్లో ఇవి పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు పిడుగు పడే సందర్భంలో, ముఖ్యంగా అంటే వర్షం పడే సందర్భంలో ఆకాశం మెరుపులతో ఉన్నప్పుడు ఎత్తైన ప్రాంతాల్లో ఉండకుండా జాగ్రత్త వహించాలి. అలాగే ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇంట్లో ఉన్న ఉపకరణాలని, ఎలక్ట్రిక్ కానీ ఎలక్ట్రానిక్ కానీ ఉపకరణాలను క్లోజ్ చేసేసి కిటికీలు, తర్వాత డోర్స్ కూడా మూసేసి ఉంచాలి. బయట ప్రాంతంలో ఉన్నప్పుడు మనము ఉదాహరణకు ఎక్కడైనా చెట్లు కానీ అటువంటి ప్రాంతంలో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. మనం ఓపెన్ ప్లేస్లో ఉంటే జాగ్రత్తగా అక్కడే కూర్చొని మన మోకాళ్ళ మధ్య తలకాయను, మోకాళ్ళ మధ్యను తల నుంచి చెవులను మూసేసి మన ఎత్తు చాలా వరకు తగ్గే విధంగా చూసుకోవాలి. పిడుగుపాటు సందర్భంలో బయట సాధారణంగా తిరగద్దు. ఒకవేళ మనము ఆ సందర్భంలో బయట ఉన్నప్పుడు వెహికల్స్ మీద ఉంటే వెంటనే వెహికల్స్ని ఆపుకోవాలి. కారు ఉంటే కారు లోపలికి వెళ్ళిపోవాలి. అదేవిధంగా ఎవరైనా ప్రమాదానికి గురైనప్పుడు వెంటనే భయపడిపోకుండా ప్రథమ చికిత్స చేయాలి. ముఖ్యంగా సిపిఆర్ చేసి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
జిల్లాలో ఎక్కువగా రైతులు, వ్యవసాయ కూలీలే ఈ పిడుగుపాటుకు బలవుతున్నారు. ఈ నేపథ్యంలో రైతులు, కూలీలు తగు జాగ్రత్తలు పాటించేలా విస్తృతంగా అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.